అందరికీ welcome to our channel. ఈరోజు వీడియోలో మా అత్త కూతురు నేను మా తమ్ముడు అయితే స్టాల్ పెట్టడం కోసం అయితే పానీపూరి ప్రిపేర్ చేస్తున్నారు. ట్రయల్ అన్నట్టు ఇది. మనకు తమ్ముడు అయితే 5 టైప్స్ ఆఫ్ వెరైటీస్ చేస్తున్నాడు పానీపూరిలో. ఒకటి ధనియా పానీపూరి అండ్ పుదీనా flavour, garlic flavour and next ఏంటిది sweet panipuri and next coriander flavour. 5 types of panipuri preparing అయితే ఇప్పుడు మనం చూస్తుంటాం ఎలా చేస్తుంది.
పానీపూరి తయారీ కోసం అయితే మనము బఠానీని అయితే నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఒక 6 అవర్స్ అయితే నానబెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలాంటి బఠానీ అయితే తెచ్చుకోవాలి, మార్కెట్లో దొరుకుతుంది. ఈ బఠానీని మంచిగా నానిన తర్వాత కుక్కర్లో వేసుకొని ఆలును కూడా ముక్కలుగా చేసుకొని వేసుకొని సాల్ట్ అండ్ వాటర్ వేసుకొని మెత్తగా కుక్ చేసుకోవాలి. 5 టైప్స్ ఆఫ్ ఫ్లేవర్స్ ఆఫ్ panipuri తయారు చేస్తున్నాడు కనుక అదేంటంటే పుదీనా ఫ్లేవరు, కొత్తిమీర flavour, jeera flavour and dhaniya flavour, sweet also. So వీటి ఇంగ్రీడియంట్స్ వచ్చి మనకు బ్లాక్ సాల్ట్, గరం మసాలా, పసుపు, కారము, పానీపూరి మసాలా అండ్ చాట్ మసాలా, ఇది నిమ్మ ఉప్పు, ధనియాలు అండ్ మిర్చి, చక్కెర, బెల్లము ఇవన్నీ అయితే తెచ్చుకోవాలి. బఠానీ, సేవ్ ఇవన్నీ అయితే తెచ్చుకొని మనము గార్లిక్ మనం తయారు చేసుకుంటున్నాము. సో ఫస్ట్ అయితే కొత్తిమీర ఫ్లేవర్ కోసం అయితే కొత్తిమీరని అయితే చిన్న చిన్నగా కట్ చేసుకొని మంచిగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. కొన్ని అయితే వాటర్ యాడ్ చేసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా నీట్గా మిక్సీ చేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఈ ఫ్లేవర్స్ అన్నిటి కోసం ఫస్ట్గా ముందన్నీ మిక్సీ పట్టుకొని విడివిడిగా అన్నీ మనం సపరేట్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి, విడివిడిగా పెట్టుకోవాలండి. Garlic flavour కోసము గార్లిక్ని పొట్టు తీసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకొని ఈ మిక్చర్ని కూడా పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ పుదీనాను కూడా మంచిగా చిన్నగా ఆకులని తెంపేసుకొని వాష్ చేసుకొని మనము కొన్ని అయితే వాటర్ యాడ్ చేసుకొని మంచిగా మిక్సీ పట్టుకొని ఇది కూడా మనం సపరేట్గా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మనము స్పైసీనెస్ కోసం అయితే మిర్చిని కూడా మనకు స్పైసీనెస్ తగ్గట్టుగా పచ్చిమిర్చిని కూడా ముక్కలుగా చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని ఈ ఇంగ్రీడియంట్ కూడా పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా ఇంగ్రీడియంట్స్ అన్నీ పక్కన పెట్టేసుకోవాలి. జీరా ఫ్లేవర్స్ కోసం అయితే మనము మంచిగా తడి లేని జార్లో మనం మిక్సీ పట్టుకోవాలి జీరా పౌడర్ని తయారు చేసుకోవడం కోసం. ఎందుకంటే మిగిలితే ఖరాబ్ అవుతుంది కాబట్టి చక్కగా మనం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ కాకపోతే మనం జల్లించుకోవాలండి. జల్లించుకొని మెత్తగా బాగా మెత్తగా అయితే ఉండాలి పౌడర్ అయితే, జీరా పౌడరు. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా నీట్గా మెత్తగా మిక్సీ పట్టుకొని ఈ జీరా పొడిని కూడా మనం పక్కన పెట్టుకోవాలి, జీలకర్రని. ఈ విధంగా అన్ని ఇంగ్రీడియంట్స్ని పక్కన పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ అయితే ఒక 5 గిన్నెలు అయితే తీసుకోవాలి మనము. తీసుకొని సేమ్ క్వాంటిటీలో వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి గిన్నెలల్లో. నేను 1 లీటర్ 1 లీటర్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాము 5 గిన్నెలలో. 5 లీటర్ 1 లీటర్ 1 లీటర్ 5 గిన్నెల్లో 5 లీటర్లు ఈ విధంగా విడివిడిగా మనమైతే పోసుకోవాలి. పోసుకున్న తర్వాత ఫస్ట్ మనం నార్మల్ సాల్ట్ మనం తినేది సాల్ట్ అయితే 1.5 టీ స్పూన్ అయితే అన్ని గిన్నెల్లో మనం 1.5 టీ స్పూను సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి.
ఈ విధంగా సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే బ్లాక్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ బ్లాక్ సాల్ట్ కూడా తీసుకోవాలి. బ్లాక్ సాల్ట్ కూడా 1 టీ స్పూన్ 1 టీ స్పూన్ అన్ని గిన్నెల్లో ఈక్వల్ క్వాంటిటీలో వేయాలి. తర్వాత పానీపూరి మసాలా కూడా 1 టీ స్పూన్ 1 టీ స్పూన్ వేయాలి. తర్వాత నిమ్మ సాల్ట్ ఉంటుంది కదా, లెమన్ సాల్ట్, ఇది కూడా 1 టీ స్పూన్ 1 టీ స్పూన్ అన్ని గిన్నెల్లో ఈక్వల్ క్వాంటిటీలో వేయాలి. ఇవన్నీ మనకు సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి, మనం పానీపూరి కోసం తీసుకొచ్చుకోవచ్చు. నెక్స్ట్ అయితే పచ్చిమిర్చి గ్రేవీని కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి ఈక్వల్ క్వాంటిటీలో. అన్ని గిన్నెల్లో మనము పచ్చిమిర్చి పేస్ట్ని అయితే ఈ విధంగా వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి. నెక్స్ట్ ధనియాల ఫ్లేవర్ కోసము ధనియాల ఫ్లేవర్ కోసం 2 టీ స్పూన్ల ధనియాల పౌడర్ అయితే ఒక గిన్నెలో అయితే యాడ్ చేసుకుంటే మనకు dhaniya flavour అయితే యాడ్ అయిపోతుంది. దాన్ని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ Garlic flavour కోసం 2 టీ స్పూన్ల గార్లిక్ పేస్ట్ని అయితే వేసుకొని కలుపుకోవాలి. నెక్స్ట్ పుదీనా ఫ్లేవర్ కోసం అయితే పుదీనా పేస్ట్ని అయితే ఈ విధంగా 1 టేబుల్ స్పూన్ అయితే తీసుకొని మనం జ్యూస్లో అయితే కలుపుకోవాలి. ఈ విధంగా ఈ వాటర్లో మనం కలుపుకోవాలి. ఈ విధంగా పుదీనా ఫ్లేవర్ని కూడా మనం పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ jeera flavour కోసం జీరా పౌడర్ని 2 టీ స్పూన్లు అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఈ విధంగా కలుపుకున్న తర్వాత jeera flavour కూడా యాడ్ అయిపోతుంది. నెక్స్ట్ స్వీట్నెస్ కోసం షుగర్ యాడ్ చేసుకోవాలి. 50 గ్రామ్స్ షుగర్ అండ్ 50 గ్రామ్స్ బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి స్వీట్నెస్ కోసం. ఈ విధంగా స్వీట్ పానీపూరి కోసమే ఈ విధంగా తయారు చేసుకోవాలి. ఈ విధంగా అన్ని రకాలుగా 5 ఫ్లేవర్స్ ఆఫ్ పానీపూరి అయితే మనకు రెడీ అయిపోతుంది. ఇప్పుడు అయితే మనం బఠానీ అండ్ ఆలూనైతే మెత్తగా కుక్ చేసుకున్న ఇంగ్రీడియంట్స్ అయితే మనం ఒక ప్లేట్లో వేసుకొని దీంట్లో మసాలాలు అయితే కలుపుకోవాలి. పసుపు and salt and garam masala, chaat masala and red chilli powder 1 tea spoon అయితే యాడ్ చేసుకోవాలి. అన్నీ 1 టీ స్పూన్ 1 టీ స్పూన్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా అన్ని ఇంగ్రీడియంట్స్ అన్ని కలుపుకున్న తర్వాత మనము స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ దాంట్లో వేసుకొని మనం చక్కగా హీట్ చేసుకోవాలి. కలుపుకుంటూ కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడైతే మనకు 5 టైప్స్ ఆఫ్ పానీపూరి ఫ్లేవర్స్ పానీపూరి పానీ అయితే రెడీ అయిపోతుంది. మనం కుక్ చేసుకున్న బఠానీ అండ్ ఆలు మిక్చర్లో మనం కలుపుకున్న మసాలాలన్నీ ఈ విధంగా ఒక ప్యాన్లో వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని వేడి చేసుకుంటూ కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకొని హీట్ చేసుకోవాలండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం పానీపూరిని కాల్చుకోవాలి. నెక్స్ట్ స్టవ్లో పానీపూరిని ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకోవాలి. మంచిగా రెండు వైపులా కాల్చుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్లో మనం వేయించుకోవాలి పూరీలన్నింటినీ. ఈ విధంగా పూరీలను మనకు కావాల్సిన క్వాంటిటీలో కాల్చుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా మనం పానీపూరి తినడానికి అయితే పూరీలను అండ్ పానీని అన్నీ తయారు చేసుకొని పెట్టుకున్నాం కదా. ఇప్పుడైతే పూరీలను మంచిగా ఈ విధంగా హోల్ చేసేసుకొని దీంట్లో మనము చేసుకున్న పప్పును వేడివేడిగా కొంచెం పప్పును అయితే యాడ్ చేసుకొని మనం ఆనియన్స్ అండ్ క్యారెట్ను తురుముకొని పక్కన పెట్టుకోవాలి ముందే. ఈ ఆనియన్స్ అందులో వేసుకొని పప్పును వేసుకొని మనకు కావాల్సిన ఫ్లేవర్ పానీని అయితే దాంట్లో వేసుకొని మనం తినొచ్చు. చాలా బాగుందండి టేస్టీగా. మనం ఈ విధంగా ఇంట్లోనే కూడా తయారు చేసుకొని తినొచ్చు. చాలా బాగుంది టేస్ట్ అయితే, చాలా బాగా అదిరిపోయింది. బయట వాటికంటే చాలా బాగుంది. కంపల్సరీ ట్రై చేయండి. అండ్ పుదీనా ఫ్లేవర్, jeera flavour అయితే హైలైట్గా ఉంది. Garlic flavour కూడా చాలా బాగుంది. లాస్ట్కు స్వీట్ ఫ్లేవర్ పూరి తింటే మాత్రం సూపర్గా ఉందండి. కంపల్సరీ ట్రై చేయండి. అన్ని ఫ్లేవర్స్ ఆఫ్ పానీని తయారు చేసుకొని పానీపూరిని ఇంట్లోనే ఈ విధంగా తయారు చేసుకొని తినడంలో ఈ కిక్కే వేరే ఉంటుంది కదా. కంపల్సరీ ట్రై చేయండి. పానీపూరి లవర్స్కి అయితే ఈ వీడియో మాత్రం షేర్ చేయడం మర్చిపోవద్దు. అండ్ ఈ వీళ్ళు మాత్రము పానీపూరి స్టార్ట్ పెట్టడం కోసం ముందైతే ట్రయల్ చేశారు. ఈ ట్రయల్లోనే ఇంత టేస్టీగా ఉందంటే వీళ్ళకైతే మంచిగా సక్సెస్ అయితే అవుతుంది.
ఇంకొకటి పెట్టు.
అండ్ వీళ్ళకి ఆల్ the best చెప్తూ మన వీడియో కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ ఇలాంటి taste and simple healthy recipes కోసం, హోమ్ మేడ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.